అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అనకాపల్లి జిల్లాలో అయితే మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి ysr చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక వీరికి మాత్రమే ysr చేయూత డబ్బులు వేస్తామని ఈ మనకు ఈరోజు తాజాగా మనకు అర్హుల జాబితా అనేది విడుదలైంది. ఇక అనర్హుల జాబితా కూడా విడుదలైందండి. ఇక ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, ఈ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ అనే బటన్ ఉంటుంది, ఆరో మార్క్ మాదిరి, బాణం గుర్తు మాదిరి. ఆ గుర్తుపైన క్లిక్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ వీడియోను మీరు షేర్ చేయొచ్చు. అలాగే షేర్ బటన్ పక్కనే సబ్స్క్రైబ్ అని ఉంది. మీరు కొత్త వాళ్ళు కనుక ఎవరైనా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. దయచేసి చివరి వరకు చూడడానికి కూడా ప్రయత్నం చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి జిల్లాలో అయితే మనకు ysr చేయూతకు సంబంధించి నాలుగో విడత నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ ysr చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే జమ చేస్తున్నారండి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఇప్పటికే అర్హుల జాబితాలో చోటు అనేది సంపాదించి ఉండాలి. ఇక ఈరోజైతే మనకు తాజాగా ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న, ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకున్న, ఇప్పటి వరకు బ్యాంకులకు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారి జాబితా విడుదలైంది, అర్హుల జాబితా. అలాగే అనర్హుల జాబితా కూడా విడుదలైంది. ఇక అర్హుల జాబితాలో అనర్హుల జాబితాలో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. కాబట్టి మహిళలందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తారు. ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సి ఉందండి. ఇక ఎన్నికల కోడ్ అనేది ఈ నెల పదమూడు లేదా ఇరవై తారీఖున అయితే రాబోతోంది. ఈలోపు ఈ పథకాల డబ్బులు అనేది జమ చేయాల్సి ఉంది. ఇక ఈ పథకాల డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా మహిళలందరూ కూడా ఇప్పటికే మనకు విడుదలైనటువంటి అర్హుల జాబితాలో పేరు అనేది ఉండాలి. అలాగే తప్పకుండా బ్యాంకులకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి బ్యాంక్ ఖాతాకు. ఇక ఎవరికి అర్హులు, ఎవరు అర్హులు అనేది తెలుసుకోవాలంటే మీకు రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు లిస్ట్లో పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే మీరు నేరుగా నేను ఒక లింక్ అనేది ఇస్తానండి డిస్క్రిప్షన్లో. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీకు అక్కడ వచ్చేటువంటి దానిపైన క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి మీకు లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుందా రాదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక ఈ పథకాన్ని గత నెల ఐదో తారీఖునైతే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఐదో తారీఖునైతే విడుదల చేయలేదు. తర్వాత పదహారో తారీఖున విడుదల చేస్తామన్నారు, అప్పుడు కూడా విడుదల చేయలేదు. ఇక ఇరవై ఒకటో తారీఖున విడుదల చేస్తామన్నారు, అప్పుడు కూడా విడుదల చేయలేదు. ఇక తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖున విడుదల చేస్తామన్నారు, అప్పుడు కూడా విడుదల చేయలేదు. ఇక మనకు రీసెంట్గా మనకు ఈ నెల ఏడో తారీఖున విడుదల చేస్తామన్నారు. ఇక రేపు మధ్యాహ్నం అయితే ఎట్టకేలకు ఈ ysr చేయూతకు సంబంధించి అగ్రవర్ణ మనకు పేద కుటుంబాల్లోని మహిళలకు వారందరికీ కూడా మనకు ysr చేయూత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారందరికీ కూడా మహిళలకు ఈ ysr చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తున్నాయండి. ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఇక లిస్ట్లో కూడా పేర్లు అనేవి చెక్ చేసుకోండి. ఇక డబ్బులు మీకు అందరికంటే ముందుగా రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉండాలండి. ఏం లేదండి, ఎన్పిసిఐ లింక్ అంటే నేను ఎన్నో వీడియోలో చెప్పానండి, ఈడేంటి ప్రతి వీడియోలో కూడా చెప్తున్నారు అనుకోవద్దు. చాలామందికి ఇంకా తెలియదు అసలు పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ చేసుకోండి రైతులారా అంటే ఇప్పటివరకు చాలామంది చేసుకోలేదు, వారికి డబ్బులు కూడా పడలేదు. ఇదే విధంగా మీరు చేసుకున్నారనుకోండి ysr చేయూతకు సంబంధించి మీకు ఎలక్షన్ టైము మీకు డబ్బులు రాదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే జాగ్రత్త పడాలి. మీకు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రేపు విడుదల చేసిన వెంటనే కూడా మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి మీ యొక్క బ్యాంకు ఖాతాకు. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి ఈ ysr చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుందండి. లేకపోతే మీకు డబ్బులు అయితే రాదు. మీరు ఈ విషయాన్ని గమనించాలి మహిళలందరూ కూడా. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక లిస్ట్ అనేది విడుదలైపోయిందండి. ఈరోజు లిస్ట్ అనేది విడుదలైపోయింది. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా మీరు అక్కడ ఆ లింక్ పైన క్లిక్ చేస్తే కూడా మీరు చెక్ చేసి తెలుసుకోవచ్చు. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక పథకానికి కూడా డబ్బులు అయితే వేయాలండి. ఈబీసీ నేస్తం అనమాట. అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు ఈబీసీ నేస్తం పథకం అయితే అమలు చేయాల్సి ఉంది. కానీ పద్నాలుగో తారీఖున ఇచ్చారు డేటు, అంటే మరొక వారం రోజుల తర్వాత ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి షెడ్యూల్ అనేది విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికలు అయితే రాబోతున్నాయండి. ఎన్నికల కోడ్ అనేది పదమూడో తారీఖునే ఇస్తామంటున్నారు. ఇక పదమూడో తారీఖున ఎన్నికల కోడ్ వస్తే మనకి ఈ పథకం అనేది అమలవదు, రద్దు అయిపోతుంది. ఒకవేళ ఇరవయో తారీఖు కనుక ఎన్నికల కోడ్ అనేది ఇస్తే మనకి ఈ పథకం అనేది అమలవుతుందండి. కాబట్టి మహిళలకు అతి ముఖ్యమైనటువంటి పథకాలు కాబట్టి మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేవి సక్రమంగా పెట్టుకోండి. అంటే మినిమం బ్యాలెన్స్ కూడా అందులో పెట్టి మెయింటైన్ చేయండి, మీకు డబ్బులు అయితే పడిపోతాయి. ఒకవేళ మీరు ysr చేయూతకు దరఖాస్తు చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక అకౌంట్ ఇచ్చింటారు, అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ఇచ్చింటారు అనమాట.
ఏదో ఒక బ్యాంకుది. తర్వాత మీరు మళ్ళీ కొత్తగా ఏదైనా బ్యాంకుకు బ్యాంకులో అకౌంట్ అనేది ఓపెన్ చేసింటారు, పోస్ట్ ఆఫీస్లో కూడా ఓపెన్ చేసింటారు. అలా ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే మీరు దరఖాస్తు చేసుకున్నటువంటి సమయంలో ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లో కాకుండా డబ్బులు ఏంటంటే మీరు తర్వాత ఏ అకౌంట్ అయితే చేస్తారో ఆ అకౌంట్కు ఆధార్ లింక్ అయిపోయి ఉంటుంది, అంటే ఎన్పిసిఐ లింక్ అయితే చేసింటారు, దాంట్లో డబ్బులు పడుతుంది, ఆ అకౌంట్లో డబ్బులు పడుతుంది. కాబట్టి మీరు గమనించుకోవాలి, మీకు ysr చేయూతకు సంబంధించి డబ్బులు మీరు ఇచ్చినటువంటి అకౌంట్లో పడలేదు అంటే ఖచ్చితంగా మీకున్నటువంటి వేరే బ్యాంక్ అకౌంట్లో కానీ లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కానీ డబ్బులు అయితే పడి ఉంటాయండి. ఒకసారి మీరు ఆ విషయాన్ని కూడా గమనించి చెక్ చేసుకోవాలి. అలాగే మనకు గతంలో వైఎస్ఆర్ పెన్షన్ వస్తూ ఉన్నా కూడా ఈ ఈ మనకు ysr చేయూత డబ్బులు అయితే ఇచ్చారండి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను. ఇప్పుడు అలా కాదండి, మనకు ysr చేయూత డబ్బులు రావాలి అంటే పెన్షన్ వస్తూ ఉండకూడదు. ఈ పెన్షన్ రాకుండా ఉంటేనే మీకు ఈ ysr చేయూత డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు ఈ ysr చేయూత డబ్బులు అయితే రావండి. కాబట్టి ఈ విషయాన్ని కూడా మహిళలు గుర్తుపెట్టుకోవాలి. గతంలో మాకు డబ్బులు ఇచ్చారంటే మేము పెన్షన్ తీసుకుంటా ఉంటే కూడా అని అడిగినా కూడా ఇప్పుడైతే లిస్టులో నుంచి పేర్లు అయితే తీసేశారండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా రేపు పది గంటలకు మనకు ఆఫీసులన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి. కాబట్టి మీరు ఒకసారి ఆఫీస్కి వెళ్ళి కూడా మీరు సచివాలయానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ రేపు విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు మీకు అందరికీ కూడా పడదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి మహిళలకు పడదండి. వారం నుంచి పది రోజుల పాటు కూడా పడుతుంది. అందులో మనకు వరుసగా సెలవులు అయితే రాబోతున్నాయి. శనివారం రోజు సెకండ్ సాటర్డే, ఇక మనకు పండుగ ఉంది, మన శివరాత్రి పండుగ ఉంది, అలాగే ఆదివారం వస్తుంది. ఇలా మూడు రోజుల పాటు కూడా బ్యాంకులకి అయితే వరుసగా సెలవులు వస్తాయండి. కాబట్టి సోమవారం నుంచి కూడా తిరిగి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది కూడా గమనించుకోవాలి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు ఏ తేదీనైనా డబ్బులు పడిపోతుందండి. మీ యొక్క బ్యాంక్ ఖాతా కరెక్ట్గా లేకపోయినా, లేకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు లేకపోయినా, అర్హుల లిస్టులో మీ పేరు లేకపోయినా కూడా మీకు డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాదు. ఇక ఎట్టకేలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ysr చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అనకాపల్లి జిల్లాలో సీఎం జగన్ గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.